నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో శీతాకాలం చలికాలం ప్రారంభమైన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసిందనమాట. కువైట్లోని ఎంచుకున్న మసీదులలో మనం చూసుకుంటే వర్షాకాలానికి సంబంధించి ప్రార్థనలు చేయాలని చెప్పేసి నవంబర్ 8వ తేదీ శనివారం రోజున కువైట్లో వర్షాలు పడాలని చెప్పేసి కువైట్ దేశవ్యాప్తంగా ఉన్న మసీదులలో ప్రార్థనలు జరగనున్నాయి. వివరాల్లోకి వెళితే కువైట్ అంతటా 125 మసీదులలో సలాత్ ఆల్ ఇస్తిస్కా వర్షం కోసం ప్రార్థన చేస్తారన్నమాట. శనివారం స్థానిక సమయం ఉదయం 10:30 గంటలకు కువైట్ దేశవ్యాప్తంగా ఈ ప్రార్థనలు జరుగుతాయని చెప్పేసి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. మంత్రిత్వ శాఖ తాత్కాలిక అండర్ సెక్రటరీ సులేమాన్ గారు మాట్లాడుతూ ఈ పవిత్ర ఆచారానికి అవసరమైన అన్ని సన్నాహాలను మంత్రిత్వ శాఖ పూర్తి చేసిందని ధృవీకరించారు. కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులు ప్రార్థనకు హాజరు కావాలని ఆయన పిలుపునిచ్చారు. సలాత్ ఆల్ ఇస్తిస్కా కరువు మరియు వర్షాభావ సమయంలో నిర్వహిస్తారు. ప్రవక్త మహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఆచరించిన సున్నత్ను సాంప్రదాయంగా పరిగణించబడుతుందని చెప్పేసి ఆయన వివరించడం జరిగింది. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే వర్షాలు పడాలని చెప్పేసి అల్లాను వేడుకుంటూ ఈ యొక్క ప్రార్థనలు చేస్తామని చెప్పేసి, అలాగే మహమ్మద్ ప్రవక్త గారు మనం చూసుకుంటే సాంప్రదాయంగా ఆయన చేపట్టిన ప్రార్థన ఏదైతే ఉందో సాంప్రదాయంగా అందరూ పాటిస్తూ ఉన్నామని చెప్పేసి, కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో కరువు వచ్చినా సరే కానీ వర్షాలు పడకపోయినా సరే కానీ వర్షాల కోసం ఇటువంటి ప్రార్థనలు చేసే ఆచారం ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న ప్రవాసులు కానీ కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో కువైట్లో వర్షాలు పడాలంటే కానీ మీరు రేపు శనివారం ఉదయం 10:30 గంటలకు కువైట్లోని మసీదులలో వర్షం పడాలని చెప్పేసి ప్రార్థనలు జరగనున్నాయి. అలాగే ఈ యొక్క ప్రార్థనలో అందరూ పాల్గొని ఈ యొక్క ప్రార్థనలు విజయవంతం చేయాలి. అలాగే కువైట్లో వర్షాలు పడాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.